డ్రైవింగ్ డ్రైవ్ చేసి తాగిన తర్వాత ఎవరు కూడా డ్రైవ్ చేయొద్దు. డ్రైవ్ చేయడం వల్ల ఏమి అనర్థాలు అవుతాయి? యాక్సిడెంట్ అవుతాయి. యాక్సిడెంట్ చేయడం వల్ల ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ అంతా కూడా ఒక 40-50 సంవత్సరాల సఫరింగ్ వస్తుంది. ఒక చేతికి వచ్చిన కొడుకు పోయిండు అనుకోని, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఎంత ఇబ్బంది పడుతుంది, ఒక జనరేషన్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీకు సరైన అవగాహన ఉంటుంది. మీరు దాన్ని ప్రివెంట్ చేసే దాంట్లో మీ పాత్ర కూడా చాలా ఇది ఉంటుంది. కాబట్టి మీరు కూడా పార్టిసిపేట్ ఉద్దేశంతో స్కూల్ కూడా యాక్టివ్. మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు అరైవ్ ఎలైవ్ సురక్షితంగా గమ్యం చేరేటువంటి ఉద్దేశంలో భాగంగా గౌరవ డీజీపీ గారు పబ్లిక్ని అవేర్ చేయడం, ట్రాఫిక్ యొక్క ప్రివెన్షన్, ఏ విధంగా యాక్సిడెంట్ ప్రివెంట్ చేయాలి, దాంట్లో భాగంగా లాస్ట్ ఒక 10 డేస్గా నడుస్తూ ఉంది. ఇది అప్ టు 29th వరకు ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. దీంట్లో హెల్మెట్ లేకుండా వెహికల్ డ్రైవ్ చేయొద్దు, డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్ బయట తీసుకోవద్దు. ఈ రోడ్డు యూజర్స్ ఎవరైనా ఆటో వాళ్ళు కానీ, టూ వీలర్స్ కానీ, కార్ అయినా కానీ ప్రాపర్గా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఎదుటి వాళ్ళ యొక్క లైఫ్ని సెక్యూర్ చేయాలి, ఏ విధంగా చేయాలి, దాని మీద మేము రోజు కంపెయిన్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా కూడా ఈరోజు స్కూలు పిల్లల్ని, అదేవిధంగా మీడియా మిత్రులను ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో మాసోత్సవ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, దీన్ని వైడ్గా పబ్లిక్ చేసి పబ్లిక్ అందరికీ కూడా, ప్రజలందరూ కూడా యాక్టివేట్ చేయాలని చెప్పి మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తాము. Thank you అండి.